Good afternoon friends, welcome to my channel. మనకి నిన్నటి కరెంట్ అఫైర్ అనేది ఒకటే ఉందని చెప్పేసి నిన్న చేయలేదు. సో నిన్నటిది ఈరోజు కలిపి ఈరోజు కరెంట్ అఫైర్స్లో చూద్దాము. So 2nd May 2025 current affairs. So first current affair వచ్చేసి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ నివేదిక 2023-24. అయితే వీళ్ళు అంతర అంటే మిశ్రమ పంటలు ఉంటాయి కదా, అంతర పంటల సాగులో తెలంగాణ అనేది దేశంలో 12వ స్థానంలో ఉంది ఈ నివేదిక ప్రకారము. మరి అంతర పంటల సాగులో ఫస్ట్ ఉన్న ప్లేసెస్ ఏంటి అంటే ఫస్ట్ ప్లేస్లో West Bengal, second Punjab, third Gujarat, fourth Haryana, fifth UP, sixth MP, seventh Assam, eighth AP, ninth Karnataka, 10th Chhattisgarh, 11th Rajasthan, 12th Telangana అనమాట. అంటే దేశంలోనే తెలంగాణ 12వ స్థానంలో ఉంది ఈ అంతర పంటల సాగులో అనమాట. అట్లాగే అంతర పంట అంటే ఏంటి అంటే ఒకే వ్యవసాయ క్షేత్రంలో ఏకకాలంలో రెండు అంతకంటే ఎక్కువ పంటలు పండించే వాటిని అంతర పంటలు అని అంటారనమాట. సో అంతర పంటల వలన మనకి ఏంటి బెనిఫిట్స్ అని అంటే కలుపు బెడద అనేది తగ్గుతుంది, నేల కోతకు అవకాశం ఉండదు, భూసారం కాపాడుకోవచ్చు, నత్రజని శాతం పెరుగుతుంది, ప్రధాన పంటలను ఆశించే చీడపీడలను అరికట్టవచ్చు మనం, ఎరువుల వినియోగం అనేది తగ్గుతుంది అనమాట. సో ఇవి అంతర పంటల వలన కలిగేటువంటి ఉపయోగాలు. అయితే తెలంగాణలో మొత్తం విస్తీర్ణంలో అత్యధికంగా వరి సాగు అనేది ఉంటుందన్నమాట. యాసంగిలో 79 లక్షల ఎకరాల్లో పంటలు వేస్తే అందులో 59.28 లక్షల ఎకరాల్లో వరి అనేది సాగైంది. వానాకాలంలో 1.29 కోట్ల ఎకరాల్లో పంటలు వేస్తే అందులో 66 లక్షల ఎకరాల్లో వరి అనేది సాగైందనమాట. సో ప్రతి అనేది 45 లక్షల ఎకరాల్లో సాగవుతుంది. ఆయిల్ ఫామ్ అనేది 1.39 లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ అనేది సాగవుతుందన్నమాట తెలంగాణ రాష్ట్రంలో. ఓకేనా? సో యాసంగిలో ఎంత, వానాకాలంలో ఎంత, ప్రత్తి ఎంత పండుతుంది, ఆయిల్ ఫామ్ ఎలా ఉంది తెలంగాణది డేటా అనమాట ఇది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి థర్డ్, ఈ రోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఏంటంటే ఈ రోజు ఇంపార్టెన్స్ వచ్చేసి May 3 ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం అనమాట. అంటే వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ డే అనమాట. అయితే భావ ప్రకటన స్వేచ్ఛను ప్రోత్సహించడం కోసం ఈ డేని నిర్వహించడం జరుగుతుంది. ఫ్రాన్స్ కేంద్రంగా పనిచేసే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనేటువంటి సంస్థ ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ని రిలీజ్ చేస్తుందన్నమాట. ఎవరు అని అంటే ఈ రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనేటువంటి సంస్థ ఎవ్రీ ఇయర్ కూడా ఈ ఇండెక్స్ని అనేది విడుదల చేస్తుంది. అలాగే 2024 సూచీలో మొత్తం 180 దేశాలు ఉండగా భారత్ అనేది 159వ స్థానంలో ఉంది. అంటే మొత్తం 180 దేశాలకు గాను ఇండియా పత్రికా స్వేచ్ఛలో 159వ స్థానంలో ఉందన్నమాట. మరి టాప్ 10 దేశాలు ఏంటి అంటే Norway, Denmark, Sweden, Netherland, Finland, Estonia, Portugal, Ireland, Switzerland, Germany ఇవనేసి top 10 దేశాలు. మరి 2025 యొక్క థీమ్ ఏంటి అంటే వరల్డ్ ప్రెస్ ఇండెక్స్ది ప్రెస్ డేది reporting in the brave new world, the impact of AI on press freedom and the media.
ఇది మనకి 2025 యొక్క థీమ్ అనమాట. సో 93 డిసెంబర్లో యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ ఈ తీర్మానాన్ని చేసింది. 94 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారనమాట ఈ డేని. ఓకేనా? అది మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్ ఈరోజు. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ 5 ఇయర్స్ పొడిగింపు జరిగిందనమాట. యాక్చువల్గా ఈ పథకం 2025-26 తోటి ముగియనున్నది. కానీ జాతీయ విద్యా విధానం 2020 అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దీన్ని 26-27 నుంచి 2030-31 ఆర్థిక సంవత్సరం వరకు కూడా అమలు చేసి సత్ఫలితాలు సాధించాలని చెప్పేసి కేంద్రం నిర్ణయించిందనమాట. యాక్చువల్గా ఈ అకాడమిక్ ఇయర్తో ముగిసేది, కానీ ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అమల్లోకి వచ్చింది కాబట్టి సో దాన్ని 26-27 నుంచి 2030-31 వరకు దీన్ని పొడిగించాలని చెప్పేసి కేంద్రం నిర్ణయించిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.